కనీసం ప్రారంభం కాలేదు అంటే వివిధ ఏజెన్సీల మధ్య సమన్వయాన్ని సాధించడంలో కూడా ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది అటు కేంద్ర ప్రభుత్వ బృందాలు కావచ్చు రాష్ట్ర ప్రభుత్వ బృందాలు కావచ్చు ఏజెన్సీకి సంబంధించిన ప్రతినిధులు కావచ్చు వీళ్ళ మధ్య ఎక్కడ సహాయక చర్యలు ప్రారంభించాలి ఎలా ప్రారంభించాలి అనే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక డైరెక్షన్ ఇవ్వడంలో కూడా పూర్తిగా ఫెయిల్ అయిందని చెప్పొచ్చు మంత్రులు అక్కడికి వెళ్ళి హెలికాప్టర్లో టీవీలలో ఇంటర్వ్యూలు ఇవ్వడం మీద పోటీ పడుతున్నారు తప్ప సహాయక చర్యలను ముమ్మరం చేయడంలో పూర్తిగా ఫెయిల్ అయిపోయారు అది పైనుంచి హెలికాప్టర్లో చూస్తే సొరంగం లోపల ఏమన్నా ప్రత్యేకంగా చూడడానికి ఏమైనా ఎక్స్రే కెమెరాలు కళ్ళు గిట్ట ఉన్నాయా ఈ ఆ హెలికాప్టర్ల చక్కర్లు కొట్టుడు టీవీలో ఇంటర్వ్యూలు ఏందో నాకైతే అర్థం కాలేదు మీరు కనీసం ఇలా ఐదు రోజులు అయింది ప్రతి నిమిషం కూడా చాలా ముఖ్యమైనటువంటిది వారి ప్రాణాలు కాపాడడానికి ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క క్షణం కూడా చాలా విలువైనటువంటిది మీరు ఎంత తొందరగా సహాయక చర్యలు ప్రారంభించడం ద్వారా వాళ్ళ ప్రాణాలు కాపాడే ప్రయత్నం చేయాలి లోపల వాళ్ళకు ఆహారం లేదు త్రాగునీరు లేదు మరి వాళ్ళు ఎలా ఐదు రోజులు జీవించాలి సో దాని మీద మీ శ్రద్ధ కరువైందేమో అనిపిస్తూ ఉంది అసలు ఇప్పటి వరకు సహాయక చర్యల ప్రారంభమే కాలేదు మక్కు తీయడం కానీ ఆ టన్నల్ బోరింగ్ మిషన్ను తొలగించాలా అది అడ్డంగా ఉన్నటువంటి పార్ట్స్ తొలగించాలా ఆ మక్కుని ఎలా బయటకు తీయాలి ఆ మక్కు తీస్తే మళ్ళీ తిరిగి పైనుంచి కొలాబ్స్ అవుతుందా ఒక అంచనాకు రాలేకపోతున్నారు ఒక అవగాహనకు రాలేకపోతున్నారు అంటే ప్రమాదం జరగడం దురదృష్టకరం సరే అది ఎలా జరిగింది దాంట్లో ప్రభుత్వ వైఫల్యం ఉందా తొందరపాటు ఉందా జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అనుమతి ఇచ్చిందా లేదా అనుమతిస్తే ఏం జాగ్రత్తలు చెప్పింది ఆ జాగ్రత్తలు వీళ్ళు పాటించారా లేదా అవన్నీ విషయాలు బయటకు రావాలి కానీ ఇలా జరిగిన సంఘటన తర్వాత ప్రభుత్వ స్పందన చాలా బాధాకరంగా ఉంది ముఖ్యమంత్రి ఏమో హెలికాప్టర్ వేసుకొని ఆయన ఎన్నికల ప్రచారానికి పోతున్నాడు ఇక ఎనిమిది మంది ప్రాణాలు ముఖ్యమా ఎన్నికల ప్రచారం ముఖ్యమా రేవంత్ రెడ్డి గారికి కనీసం ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళి ఆ సహాయక చర్యల్ని ముమ్మరం చేయడంలో కానీ ఒక డైరెక్షన్ ఇవ్వడంలో కూడా అటు ముఖ్యమంత్రి గారు ఇటు నీటిపారుదల శాఖ మంత్రి కూడా పూర్తిగా ఫెయిల్ అయిపోయారు మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున సహాయక చర్యల్లో ఇబ్బంది కలగొద్దు ప్రభుత్వానికి సహకరించాలి సంయోనం పాటించాలని చెప్పి గత నాలుగైదు రోజులుగా మేము వెయిట్ చేశాం కానీ బాధ కలిగే అంశం ఏంటంటే ఇప్పటివరకు ఒక్క అడుగు ముందుకు బల్లే దర్ ఇస్ నో డైరెక్షన్ దాదాపు పది ఏజెన్సీలు ఉన్నారు ఈ ఒక్కొక్కరు వెళ్తున్నారు ఒకరొక మాట చెప్తున్నారు ఒకరొక మాట చెప్తున్నారు మేము మీడియాలో చూసిందో పత్రికల్లో చూసిందో చెప్తున్నా నేను బీహార్ నుంచి ర్యాట్ వాళ్ళు వాళ్ళు వచ్చారన్నారు ఎన్డీఆర్ఎఫ్ వచ్చిందని చెప్పినారు లేకపోతే వేరియస్ టీమ్స్ వచ్చినాయి నావీ నుంచి వచ్చిందన్నారు లేదా కాశ్మీర్ నుంచి ఏదో టీం వచ్చిందన్నారు ఛత్తీస్గఢ్ నుంచి టీం వచ్చిందన్నారు మన సింగరేణి నుంచి ఒక టీం వచ్చిందన్నారు వాట్ ఈస్ ద డైరెక్షన్ అది ఎవరు ఇవ్వాలి గవర్నమెంట్ ఇవ్వాలి అందరి మాటలు విని ఒక స్పష్టంగా ఒక లైన్ ఆఫ్ యాక్షన్ ఇచ్చి దాన్ని వేగవంతంగా చేసి వాళ్ళని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి అందులో పూర్తిగా ఫెయిల్ అయిపోయింది గవర్నమెంట్ బాధ కలిగే అంశం ఏంటంటే మీ ఫెయిల్యూర్ను కప్పిపుచ్చుకోవడానికి చిల్లర మాటలు మాట్లాడుతున్నారు మేము రాజకీయాలు చేయకుండా సంయోనంగా గంభీరంగా వాళ్ళ ప్రాణాలు కాపాడాలని బీఆర్ఎస్ సహకరిస్తూ ఉంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు టనల్ దగ్గర కూర్చొని ప్రమాదం జరిగిన సంఘటన దగ్గర నుండి బీఆర్ఎస్ మీద బురద జల్లే ప్రయత్నం ఢిల్లీలో కూర్చొని రేవంత్ రెడ్డి ఎస్ఎల్బీసీ సొరంగంలో బీఆర్ఎస్ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తుంటాడు వెంకటరెడ్డి గారు అయితే ఆయన నీళ్లు వాటర్ అంటాడు ఆయన ఏం మాట్లాడుతాడు నేను ఆయన గురించి మాట్లాడి దండుగా సో ఇట్లా ఒక గందరగోళమైన పరిస్థితి ప్రభుత్వంలో నెలకొన్నది ముఖ్యమంత్రి మాటకు నీటిపారుదల మంత్రి మాటల మధ్య పొంతన లేదు మీరు బీఆర్ఎస్ని విమర్శించడానికి ఇది సమయమా అసలు బీఆర్ఎస్ విమర్శించే నైతిక హక్కు మీకుందా అంటే తమ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇతరుల మీద నెపం నెట్టే ప్రయత్నం చేస్తున్నారు అన్ని విషయాలు నేను అక్కడ డీటెయిల్గా మాట్లాడతాను సో ఈరోజు మా మహబూబ్ నగర్ మరియు నల్గొండ జిల్లా మాజీ మంత్రివర్యులు మాజీ శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు పార్టీ సీనియర్ నాయకులు అందరం కలిసి అక్కడికి వెళ్ళి మరి ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో వారికి ఓదార్చడానికి వారికి ధైర్యం చెప్పడానికి మరి ప్రభుత్వ సహాయక చర్యలు నిజంగా ఎలా జరుగుతున్నాయో కరెక్ట్గా చేస్తున్నారా లేదా మాకుండే అనుభవాన్ని మాకుండేటువంటి ఆలోచనలు కూడా వీలైతే త్వరితగతిన వేగవంతంగా సహాయక చర్యలు జరపడానికి మా యొక్క సూచనలు కూడా అందించాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ బృందం మేము అక్కడ బయలుదేరి వెళ్తున్నాం రేవంత్ రెడ్డికి నిజాలు మాట్లాడు ఆయన జీవితంలో రాదు అందుకే ఆయన పేరు యనుముల రేవంత్ రెడ్డి కాదు ఎగవేతల రేవంత్ రెడ్డి అబద్దాల రేవంత్ రెడ్డి అని పేరు పెట్టినాం మేము ఎందుకు ఇచ్చిన హామీలన్నీ ఎగబెట్టిండి కనుక ఎగవేతల రేవంత్ రెడ్డి నోరిప్పితే అబద్దాలు తప్ప నిజాలు మాట్లాడడం కనుక అబద్దాల రేవంత్ రెడ్డి ఆయన ఇవాళ ఈ ప్రాజెక్టు తొమ్మిదేళ్ల కాంగ్రెస్ హయాంలో ఎస్ఎల్బీసీ ప్రాజెక్టులో మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే తొమ్మిదేళ్ళ బీఆర్ఎస్ హయాంలో మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం అంటే కాంగ్రెస్ హయాము కంటే ఆరు వందల కోట్ల రూపాయలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కువగా ఖర్చు పెట్టింది మాకు రెండు సంవత్సరాలు కరోనా వచ్చి ఉత్తర భారతదేశం నుంచి వచ్చిన కూలీలు కూడా వాళ్ళు వాపసు వెళ్ళిపోయారు చాలామంది కూలీలు కరోనా సమయంలో వెళ్ళిపోయి పనులు ఆగిపోయినాయి అంటే రెండు వరుస కరోనా సంవత్సరాలు వచ్చినా కూడా కాంగ్రెస్ హయాం కంటే బీఆర్ఎస్ హయాంలోనే ఆరు వందల కోట్ల రూపాయల పనులు అదనంగా జరిగాయి ఈ ప్రాజెక్ట్లో రెండు సొరంగాలు రెండు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు ఉన్నాయి ఆ రెండు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లలో ఏదైతే నక్కలగండి దాన్నే దిండి కూడా పేరు పెట్టారు దిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అంటాం దాంట్లో అది ఏడున్నర టీఎంసీల నీటి సామర్థ్యం కలిగినటువంటి రిజర్వాయర్ భూసేకరణ చేసి ఆర్ అండ్ ఆర్ చేసి దాదాపు తొంభై ఐదు శాతం పనులు దిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లో పూర్తి చేశాం పెళ్లిపాకల రిజర్వాయర్లో కూడా దాదాపు యాభై శాతం వరకు పనులు పూర్తి చేశాం ఎస్ఎల్బిసి టనల్లో ఆ రోజు పనులు ఆగిపోయి కాంగ్రెస్ హయాంలో మూలకబడితే కేసీఆర్ గారు అసెంబ్లీలో అఖిలపక్ష సమావేశాన్ని పిలిచి ఆనాటి ప్రతిపక్ష నాయకులు జానారెడ్డి గారితో సహా నల్గొండ జిల్లా నాయకులను కూడా పిలిచి అన్ని రాజకీయ పార్టీలను పిలిచి అందరి అభిప్రాయాలు తీసుకొని వంద కోట్ల రూపాయల మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చి పనులను పునః ప్రారంభింపజేసింది మా బీఆర్ఎస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అయితే మేము మేము చేయాల్సిన ప్రయత్నం చేసినాం లోపలికి వెళ్ళిన తర్వాత వాటర్ సీపేజ్ పెరిగింది రెండుసార్లు బేరింగ్లు ఫెయిల్ అయిపోయినాయి అమెరికా నుంచి స్పేర్ పార్ట్స్ తెచ్చి టెక్నీషియన్స్ తెప్పించి దాన్ని మరమ్మతి చేయించి కూడా మేము పనులు ముందుకు తీసుకుపోయాం బీఆర్ఎస్ హయాంలో పదమూడు కిలోమీటర్లు టనల్ పనులు మేము పూర్తి చేశాం అంటే అంత బాగా మా హయాంలో పనులు జరిగినాయి అటు రిజర్వాయర్లు చేసినాం పదమూడు కిలోమీటర్లు టెనల్ చేసినాం నేను అడుగుతున్న రేవంత్ రెడ్డిని నువ్వు పదిహేను నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి పదిహేను మీటర్లు తవ్వినావు నువ్వు నీ పదిహేను నెలల్లో పదిహేను మీటర్లనే అనే ఎస్ఎల్బీసీ సొరంగం అని అడుగుతున్నా నేను ఎవరు పనిచేయండి మేము పదమూడు కిలోమీటర్లు తవ్వినాం కానీ రేవంత్ రెడ్డి పదిహేను నెలల పాలనలో ఎస్ఎల్బిసి సొరంగంలో పదిహేను మీటర్ల పని కూడా జరగలే పదిహేను తట్టల మట్టి కూడా ఎత్తలే నువ్వు నువ్వు ఆ మాట్లాడేది ఇవాళ మేము కాళేశ్వరంలో రెండు వందల మూడు కిలోమీటర్ల టెనల్ దవ్వాం పాలమూరు ఎత్తిపోతల పథకంలో వంద కిలోమీటర్ల టెనెలు దవ్వాం మేము పనులు చేసి చూపించాం ఎస్ఎల్బిసి సొరంగంలో కూడా పదమూడు కిలోమీటర్లు తవ్వాం మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల పనులు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది అయినా రేవంత్ రెడ్డి మాట్లాడాల్సింది ఏంటి ఢిల్లీలో వాళ్ళ ప్రాణాలు ఎట్లా కాపాడుతున్నాం వాళ్ళ ప్రాణాలు కాపాడడానికి ప్రభుత్వం ఏ రకమైన చర్యలు తీసుకుంటుంది ఎప్పట్లోగా రిలీఫ్ మెజర్స్ పూర్తవుతాయి ఎప్పట్లోగా సహాయక చర్యలు పూర్తయి వాళ్ళని బయటకు తీసుకొస్తాము ఢిల్లీలో నువ్వు అలా మాట్లాడాల్సింది గత ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తావా అంటే యు ఆర్ ఇన్ డిఫెన్స్ మొన్న కూడా కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికలకు పోయి ఏ మీ ఓటే విలేయలేదు మీరు ఎత్తేంత ఎంత మాకు గెలిచినా ఓటిని అన్న గవర్నమెంట్ పడిపోదు అని ఆడబాయి మాట్లాడొచ్చింది ఈడ ఏది ఇక్కడ సొరంగంలో ప్రమాదం జరిగి ఇంత జరుగుతుంటే ఆడబాయి ఆ మాటలు మాట్లాడతాడు ఢిల్లీలో ఏం మాట్లాడతాడు ప్రధానమంత్రిను అక్కడికి ఎవరైనా కలిసినాక మేము ఎస్ఎల్బీసీలో ఇంకా టీమ్స్ పంపమన్నాము ఎక్స్పర్ట్స్ని పంపమన్నము తొందరగా పనిచేయడానికి సహకరించమన్నాము ఈ వీళ్ళని కాపాడాలని మాట్లాడతావా నువ్వు గత ప్రభుత్వం మీద బురసెల్తావా అంటే వాట్ ఇట్ షోస్ యు ఆర్ ఇన్ డిఫెన్స్ నీ నువ్వు తప్పు చేసినావు నీ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది నీ చేతగాన్ తనం వల్ల నీ ప్రభుత్వ వైఫల్యం వల్ల ఇలా ఎనిమిది మంది ప్రాణాలు గాల్లో ఉన్న పరిస్థితి ఉన్నది నీ ప్రభుత్వ వైఫల్యం స్పష్టంగా కనబడుతుంది కనుక దాని నుంచి బయటపడడం కోసం రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం పోని అన్లన్న నిజాలున్నాయా గత ప్రభుత్వం ప్రాజెక్టును పడించుకోనే లేదట మరి పదమూడు కిలోమీటర్లు దవ్వింది కాదా మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది నిజం కాదా దిండి పెండ్లిపాకల రిజర్వాయర్లు నిర్మాణం జరిగింది నిజం కాదా దీనికి సమాధానం చెప్పండి రేవంత్ రెడ్డిని థ్యాంక్ యూ